హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Telugu cooking tips. ఈరోజు నేను మంచి బ్రేక్ఫాస్ట్ చూపిస్తున్నానండి. ఇది హెల్త్కి చాలా మంచిది, అలాగే టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంది. షుగర్ కంట్రోల్లో ఉండాలనుకునే వాళ్ళకి, అలాగే హెల్త్ బాగుండాలనుకునే వాళ్ళు, వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు ఈ రెసిపీని ఒక్కసారి ట్రై చేయండి. దీనికోసం అనేసి నేను ఒక కప్పు వరకు రాగి పిండి తీసుకుంటున్నాను. అలాగే ఒక స్పూన్ సన్న రవ్వ, ఒక స్పూన్ శనగపిండి, ఇందులోనే తగినంత సాల్ట్ కూడా వేసేసుకోవాలి. ఇందులో ఒక కప్పు వరకు మజ్జిగ వేస్తున్నాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత స్పూన్తోని ఒక్కసారి మంచిగా కలిపేసేసుకోవాలి. ఈ రాగి పిండి షుగర్ ఉన్న వాళ్ళకి చాలా అంటే చాలా మంచిదండి. షుగర్ను కంట్రోల్లో ఉంచుతుంది. అలాగే ఇది తింటే చాలాసేపటి వరకు ఆకలి వేయదు కాబట్టి షుగర్ పెరిగే ఛాన్స్ ఉండదు. అలాగే బరువు ఎక్కువ ఉన్న వాళ్ళు కూడా బరువు తగ్గొచ్చు. అంత మంచి రెసిపీ అండి ఇది. ఇప్పుడు ఈ పిండి అనేది కొంచెం గట్టిగా ఉంది కదా, ఇందులో కొంచెం లైట్గా వాటర్ వేసేసుకోవాలి. వాటర్ వేసుకొని దీన్ని ఒక్కసారి మంచిగా కలిపేసేసుకోవాలి. కలిపేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టుకోవాలి. అరగంట తర్వాత మళ్ళీ స్పూన్తోని ఒక్కసారి మంచిగా కలిపేసేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగేసి పెట్టేసేసుకున్న కొత్తిమీర, కరివేపాకు ఈ రెండింటిని వేసుకోవాలి. అలాగే ఒక ఉల్లిపాయ అండి, ఒక ఉల్లిపాయ కూడా సన్నగా తరిగి పెట్టుకున్న ఈ ఉల్లిపాయ ముక్కల్ని, అలాగే సన్నగా తరిగేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా ఇందులో వేసేసుకోవాలి. నేను ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఎక్కువనే వేసుకుంటున్నా, ఎందుకంటే తినేటప్పుడు టేస్ట్ బాగుంటుంది, ఉల్లిపాయ హెల్త్కి కూడా చాలా మంచిది కదా, అందుకనేసి కొంచెం ఎక్కువ వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి తినలేము అనుకునే వాళ్ళు కారం కూడా వేసుకోవచ్చు. కారం వేసిన టేస్ట్ బాగానే ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్న తర్వాత ఈ పిండిని స్పూన్తోనే ఒక్కసారి మంచిగా ఇలా కలిపేసేసుకోవాలి. ఇప్పుడు పిండి కొంచెం గట్టిగానే ఉంది కదా, అందుకనేసి ఇందులో లైట్గా వాటర్ వేసేసుకోవాలి. మరీ ఎక్కువ వేసుకోవద్దు, మరీ పలచగా వేసుకుంటే ఇవి రాదండి. అందుకనేసి కొంచెం లైట్గా వాటర్ వేసేసుకొని దీన్ని స్పూన్తోని ఒక్కసారి మంచిగా ఇలా కలిపేసేసుకోవాలి. కలిపేసుకున్న ఈ పిండిని పక్కన పెట్టేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని దీనిపైన నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకున్నాను. ఇందులో లైట్గా ఆయిల్ వేసేసుకోవాలి. ఈ ఆయిల్ కొంచెం వేడవగానే ఇందులో ఆవాలు, జీలకర్ర వేస్తున్నాను. మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే లేదు. నేనైతే ఆవాలు జీలకర్ర వేస్తున్నాను. ఇవి కొంచెం ఫ్రై అవ్వగానే ఇప్పుడు ఇందులోనే రాగి పిండి కలిపేసి పెట్టేసేసుకున్నాం కదా, ఈ పిండిని ఇందులో వేసేసుకోవాలి. ఇలా నేను చూపించినట్టుగా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక స్పూన్తోని పైన అంతా ఈక్వల్గా వచ్చేటట్టుగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసేసుకొని ఒక పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇది మంచిగా ఉడకాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత పది నిమిషాలు కాగానే మళ్ళీ మూత తీసేసుకొని ఒకసారి చూస్తే ఇలా మంచిగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు దీన్ని ఇంకొక సైడు టర్న్ చేసేసుకోవాలి. ఇంకొక సైడు తిప్పేసుకొని దీన్ని మళ్ళీ ఇంకొక పది నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఇలా పది నిమిషాలు కాగానే దీన్ని తీసేసుకొని ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. మిగిలిన పిండి అంతా కూడా ఇలాగే చేసేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే రాగి పిండితో చేసిన బ్రేక్ఫాస్ట్ రెడీ అండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి టేస్ట్ చేసి మీకు ఎలా కుదిరిందనేసి ఒక కామెంట్ పెట్టండి. అలాగే మా ఛానల్ Telugu Cooking Tips ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఈ బ్రేక్ఫాస్ట్లోకి కావాలంటే మీరు చట్నీ వేసుకొని తినొచ్చు, అలాగే తిన్నా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. Thank you.